నమస్తే, news twenty four telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
వైసీపీ స్టేట్ యూత్ విభాగం సెక్రటరీ నెమ్మలదిన్నె చిన్నారెడ్డి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కంభం మండలం కందులపురం సెంటర్లో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, వైసీపీ సమన్వయకర్త గిద్దలూరు ఇన్ఛార్జ్ కందూరు నాగార్జున రెడ్డి మరియు కెవి రమణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా బత్తుల బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పేద వర్గాల ప్రజలు మెడికల్ రంగంలో అతి తక్కువ ఖర్చుతో డాక్టర్లుగా ఎదగాలనే ఆశయంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకువస్తే ఈ కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలని చూస్తుందన్నారు. ఈ పీపీపీ విధానం సరైంది కాదని గవర్నమెంట్కి రాష్ట్ర ప్రజల సహకారంతో కోటి సంతకాల సేకరణ పత్రాల ద్వారా చేయాలని ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
పన్నెండు మెడికల్ కాలేజీలే ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో కేవలం రెండు వేల మూడు వందల అరవై మంది డాక్టర్లు మాత్రమే చదువుకునేటటువంటి దానికి అవకాశం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ పదిహేడు కాలేజీలను కూడా పూర్తి చేస్తే దాదాపుగా ఐదు వేల మంది, నాలుగు వేల తొమ్మిది వందల మంది ఖచ్చితంగా డాక్టర్లుగా చదువుకునేటటువంటి దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామానికి ఒక సర్టిఫైడ్ డాక్టర్ యొక్క సేవలు పొందేటటువంటి దానికి అవకాశం ఉంటుందని చెప్పి, అంతేకాకుండా ఈ కాలేజీ ద్వారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏర్పడుతుంది కాబట్టి జనరల్ హాస్పిటల్ అన్ని అందరు స్పెషలిస్టులు కూడా ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్కు పోయి వైద్యం పొందేటటువంటి దానికి అవకాశం ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం అట్లా కాదని చెప్పి సీట్లు అమ్ముకోవాలని చెప్పి ప్రైవేటు పరం చేయాలని చెప్పి నిర్ణయం చేసేటటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఉన్నటువంటి ప్రతి పౌరుణ్ణి కూడా వాస్తవాలను పరిశీలన చేసుకొని మీరు గనక ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వమే కొనసాగించాలి ఈ కాలేజీలని హాస్పిటల్ని నమ్మితే సంతకం పెట్టండి అని చెప్పి సంతకం తీసుకొని ఆ విధంగా ఒక్కో నియోజకవర్గానికి అరవై వేలకు పైబడి సంతకాలు పెట్టేటటువంటి విధంగా ఒక అంచనా వేసి కోటి మంది సంతకాలను సేకరించి వాటిని గవర్నర్ గారికి నివేదించి ఈ రాష్ట్రంలో శాశ్వతంగా ఉచిత వైద్యం కొనసాగించేటటువంటి దానికి అవకాశం ఉండాలంటే, ప్రతి ఒక్కరికి కూడా మంచి వైద్యం కొనసాగాలంటే అది మెడికల్ కాలేజీల నుండి ప్రభుత్వ డాక్టర్లకు, ప్రభుత్వం మెడికల్ కాలేజీల్లో తక్కువ ఖర్చుతో చదువుకునేటటువంటి దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డాక్టర్లుగా ఐదు వేల మంది వచ్చేటటువంటి సౌకర్యాన్ని కొనసాగించాలని చెప్పి ఈ కోటి సంతకాలు పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రోజున గిద్దలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కుందూరు నాగార్జున రెడ్డి గారి యొక్క నాయకత్వంలో గౌరవనీయులు కందులాపురం గ్రామంలో ఈ రోజున ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేటటువంటి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఎంతో సంతోషం. వందలాది మంది వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని మరి దీనికి సహకరిస్తున్నటువంటి వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈ నియోజకవర్గానికి అబ్జర్వర్గా వచ్చినటువంటి రాష్ట్ర పార్టీ సెక్రటరీ మరి కేవీ రమణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మీ అందరికీ చేదోడు వాదుగా ఉంటూ మన ఇన్ఛార్జ్ గారి నాయకత్వంలో జరిగేటటువంటి కార్యక్రమాలను కూడా వారు సమీక్షిస్తూ, పరిశీలన చేస్తూ, చర్చించుకొని ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేసుకునేటటువంటి దానికి సహకరిస్తారని చెప్పి తెలియపరుస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం.
Thank you sir. Thank you.
ఐదు మెడికల్ కళాశాలను అన్ని హంగులు వసతులు ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రజలకు అంకితం చేసి, తదుపరి కూడా ఇక రెండు కళాశాలలు ప్రజలకు అందుబాటులో రావడానికి సిద్ధంగా ఉన్నప్పటికి కూడా ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పీపీపీ అనేటువంటి మోడ్లో తన యొక్క అనుంగులకి, తన యొక్క బినామీలకి ఈ కళాశాలలను దారాదత్తం చేసి కైవసం చేసుకోవాలని ఒక కుట్ర జరుగుతుంది. ఈ కుట్రను వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈ యొక్క కుట్రను ఆపేదాకా ఈ కళాశాలలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపేక్షించలేదు. కాబట్టి వీటిని ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో కొనసాగటానికి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ ఈ రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ జరుగుతుంది, ప్రారంభించింది. కాబట్టి ఈ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రజా ఉద్యమంలో భాగస్వాములై ఈ యొక్క ప్రభుత్వం కళ్ళు విప్పి ఈ యొక్క మెడికల్ కళాశాలలను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేంత వరకు ఉద్యమాన్ని కొనసాగించాలని, అందుకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా సమాయత్తం కావాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంతో కష్టపడి రాష్ట్రానికి తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తున్న తరుణంలో ప్రజల సమస్య అర్థం చేసుకొని, ప్రజల తరపున వారి బాధను అర్థం చేసుకొని, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఏ విధంగా ఈ ప్రైవేటీకరణలో వాళ్ళు హాస్పిటల్కు డబ్బులు కట్టుకోలేరు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఏ విధంగా కాలేజీకి డబ్బులు కట్టుకోలేరు. ఇది సరైన నిర్ణయం కాదు. ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేస్తున్న తరుణంలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఇది రాష్ట్రానికి పూర్తిగా దెబ్బతీస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలన్నీ చాలా ఇబ్బందులు పాలై అన్ని విధాలుగా రాష్ట్రం మళ్ళీ ఆరోగ్య క్షోభ అనుభవిస్తుంది. రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకు వేస్తే దాదాపు పదిహేడు అడుగులు ముందుకు వేసి పదిహేడు మెడికల్ కాలేజీలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినారు. ఇది పూర్తిగా తుంగలో తొక్కి ప్రైవేటీకరణ చేస్తే రాష్ట్రం మొత్తము ఆరోగ్యశ్రీ అనే పదం లేకుండా ప్రతి ఒక్కరూ మళ్ళీ డబ్బులు కట్టుకునే విధంగా ముందుకు తీసుకోవాల్సిన ఆలోచనలో భాగంగా ఇది ముందుకు తీసుకొచ్చారు. దయచేసి ప్రజలందరూ ముందుకు అడుగు వేయాలి. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కోటి సంతకాల కార్యక్రమంతో ఈరోజు మొదలుపెట్టారు. రేపు ఇరవై రెండో తారీఖుకి ఈ కోటి సంతకాల్ని పూర్తిగా సేకరించి రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్ళి వారి అపాయింట్మెంట్ తీసుకొని ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతాయి. ఎన్నో కుటుంబాలకి దాదాపు నాలుగైదు కోట్ల ప్రజలు వైద్య రంగానికి పూర్తిగా దూరం అవుతారు. వారు జోబుల నుంచి కట్టుకోవాల్సిన అవసరం ఉంటుందని దాన్ని వ్యతిరేకిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ ఆలోచన చేసి మీ దగ్గరికి వస్తున్న ప్రతి కాగితం మీద సంతకం పెట్టి ఈ పది పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పొలంలోనే ఉండాలి, ప్రభుత్వంలోనే ఉండాలి, ప్రైవేటీకరణ కాకూడదు. ప్రభుత్వ పరంగా ఉంటే మనం వందకు వంద శాతం ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా అన్ని విధాలుగా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ లేదా కాలేజీగా మనకి అందుబాటులో ఉంటుందనే నిర్ణయాన్ని ముందుకు తీసుకొచ్చారు. దయచేసి ఈరోజు కంభం మండలం కందులాపురం పంచాయతీలో గిద్దలూరు నియోజకవర్గంలో మొదలైన ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే ఉందో నియోజకవర్గం మొత్తం ప్రతి పంచాయతీకి మండల కన్వీనర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, రాష్ట్ర కమిటీ సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు మరియు ప్రతి ఒక్కరూ ముఖ్య నాయకులు, కార్యకర్తలు దీంట్లో భాగమయ్యాయి. అన్ని విధాలుగా రేపు రానున్న ఇరవై రోజుల్లో అన్ని విధాలుగా గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి సంతక సేకరణలో భాగమై ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి దీన్ని ముఖ్య నాయకులు, కార్యకర్తలు.
ఈరోజు పార్లమెంటు పరిశీలకులు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు మరియు నియోజకవర్గ పరిశీలకులు రమణారెడ్డి గారు ప్రతి ఒక్కరు ఇక్కడికి చేరి ఈ ఖమ్మం మండలం నుంచి ఈరోజు మొదలుపెట్టిన ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్.